హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పనసకాయ తీసుకొచ్చాను నేను. పనసకాయ తీసుకొచ్చాను. ఈ పనసకాయ కోసి చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది వాళ్ళు కట్ చేసి సీడ్స్ అన్నీ తీసిస్తే మనకి తొనలన్నీ థౌజండ్ అడిగాడు. మనం కొనుక్కుంటే నూట యాభై రూపాయలు పడిందండి. ఇది త్రీ హండ్రెడ్ చెప్పాడు ఈ కాయ. నూట యాభై రూపాయలకి ఇచ్చాడు, సగానికి సగం తగ్గించి ఇచ్చాడు అడిగితే. చూసారా, పనసకాయ కోయడం చాలామందికి తెలియదంట. కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక కత్తి తీసుకుని పూర్తిగా చేతులకి అలాగే కత్తికి ఇలాగా మొత్తం ఆయిల్ రాసి ఈ విధంగా దానికి ఉన్న జిగురు మనకు అంటకుండా, పనసకాయకి చాలా జిగురు ఉంటుంది కదండి, అసలు చేతులకు అంటుకుంటే వదలదు. ఆ జిగురు అంటకుండా కాయని ఇలాగా మధ్యలోకి రెండు భాగాలు చేసుకుని, మళ్ళీ నిలువుగా ఒక పీస్ని నిలువుగా రెండు భాగాలు చేసుకుని ఇలాగా చిన్న చిన్న పీసెస్ కింద ఈ విధంగా కోసుకోవాలి. ఈ కోసుకున్న పీసుల్ని మ్యాక్సిమం తొనలు విడకుండా వచ్చేస్తాయి. కొన్ని అక్కడక్కడ కత్తిఘాటు వల్ల తొన అనేది కట్ అవ్వి పీస్ ప్రాపర్గా రాదు. నేను పీసులు అయితే చాలా పెద్దవి ఉంటాయని పెద్ద లావుకాయ సెలెక్ట్ చేశాను. బట్ ఈ చిన్న పీసులు చూడండి, ఇంతే సైజు ఉన్నాయి. గింజ ఎక్కువ అని గుజ్జు తక్కువ ఉంది పీసుల్లోనూ. ఈ స్మెల్కి చాలా బాగుందండి స్మెల్. ముగ్గింది కాయ, కాకపోతే చిన్న సైజు అయిపోయినాయి గింజలు. కొన్ని కాయలు చాలా పెద్దగా ఉంటాయి తొనలు. ఇదిగోండి అక్కడక్కడ ఇలాగ పెద్ద సైజు ఉన్నాయి. ఇది చూడండి, ఈ సైజు ఉన్నాయి పెద్ద అక్కడక్కడ. ఈ విధంగా కాయ అంతా కూడా కనీసం వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పడుతుంది మొత్తం తీయడానికి.
ఈ గింజలు ఒలిసిన తర్వాత వీటిని నిల్వ కావాలంటే కనుక డీప్ ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవచ్చు. మనకు కావలసినప్పుడు వాడుకోవచ్చు. ఈ పనసతోనలతోటి రకరకాల షేక్ షేక్స్ అలాగే జ్యూస్ ఐటమ్స్ చేస్తారు. అలాగే పనస పనసతోనల బిర్యానీ. ఇదిగోండి, ఒక పీసు ఒలిచేసాను. ఒక పీస్కి ఇన్ని వచ్చినాయి ఇవ్వండి. ఈ పొట్టు ఉంది కదా, ఈ పనసతోన పొట్టు మంచి ఫ్లేవర్ వస్తుందండి. దీంతో దమ్ బిర్యానీ కానీ రైస్లో వేసి కలుపు బిర్యానీ కానీ చేస్తే చాలా బాగుంటుందండి. ఇది నీట్గా కట్ చేసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు డీప్ ఫ్రిడ్జ్లో. డ్రై అయినా పర్వాలేదు, కనీసం ఒక త్రీ ఫోర్ మంత్స్ నిల్వ ఉంటుంది ఇది. ఈ పనసపొట్టు, పనసపొట్టు కూర, పనసపొట్టు ఫ్రై, పనసపొట్టు బిర్యానీ చాలా బాగుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి. చూసారా, ఒక్క పీస్కి. ఇంకా గింజలు ఒలుస్తాను ఇందులో. ఈ గింజలు ఒలవాలి. అలాగే గింజలతో కూడా ఇవ్వండి, కొన్ని తీసి ఇందులో వేసాను. గింజలతో కూడా మనం ఉడకబెట్టుకుని తినొచ్చు, సాల్ట్ వేసుకుని, అలాగే కాల్చుకుని తినొచ్చు. అలాగే పన పనస గింజల కూర చేసుకోవచ్చు, పనస గింజల బిర్యానీ చేసుకోవచ్చు. చాలా హెల్త్కి చాలా మంచిది. పనసకాయ మొత్తం కూడా ఎక్కడా కూడా మనం పడేసే అవకాశం ఉండదు. ఓన్లీ ఈ పై లేయర్ ఏదైతే ఉందో ఇక్కడ ఈ భాగం మాత్రమే వేస్టేజ్ పనసకాయలో, మిగతాదంతా కూడా మనం అన్ని విధాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఓకేనండి, మీకు ఎవరికైనా పనసకాయలు అందుబాటులో ఉంటే ఇదే సీజన్ కాబట్టి, మళ్ళీ అన్ సీజన్లో చాలా కాస్ట్ ఉంటుంది కాబట్టి ఈ సీజన్లో చాలా తక్కువ ఉంటుంది రేట్లు కూడా. చాలా దిగుమతి అవుతాయి పనసకాయలు. ఇది న్యాచురల్ ఫ్రూట్ కాబట్టి అందుబాటులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా పనసకాయని తీసుకుని ఇలా చక్కగా కట్ చేసుకుని ఎంజాయ్ చేయండి. Thank you so much friends. నేను మళ్ళీ మొత్తం అయిన తర్వాత ఒకసారి మళ్ళీ వీడియో చేస్తాను, మొత్తం కట్ చేసిన తర్వాత ఎన్ని వచ్చినాయో.